Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు తెలంగాణ స్పెషల్ అయిన గోధుమ పిండితో తీయటి బజ్జీలని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మేము చిన్నప్పుడైతే మా అమ్మ రెగ్యులర్గా చేసి పెట్టేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేవి. ఆ రుచి అయితే ఇప్పటికీ కూడా మర్చిపోలేము. ఈరోజు నేను మీకు ఈ గోధుమ పిండితో తీయటి బజ్జీలని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. చూసేయండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో మీ అందరికీ కూడా ఇది తెలిసే ఉంటుంది. సో తెలియని వాళ్ళు ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ గోధుమ పిండి తీయటి బజ్జీలని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి అరకప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అరకప్పు బెల్లం తురుము వేసుకున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోని అరకప్పు నీళ్లు పోసుకోవాలి. ఈ బెల్లంకి పాకమేమీ అవసరం లేదండి, కరిగిపోతే సరిపోతుంది. ఈ తీయటి బజ్జీలు చేసుకోవడానికి కొంతమంది చక్కెర కూడా వాడతారు. సో చక్కెర అయితే మీరు డైరెక్ట్గా పిండిలో వేసేసుకోవచ్చు. బెల్లం అయితే ఈ విధంగా కరిగించి తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిన తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇది చల్లారాలి. ఇంతలోపు పిండిని కలుపుకుందాము. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఆ తర్వాత రుచి కోసం చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు చల్లారబెట్టుకున్న బెల్లం సిరప్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం బోండాలు చేసేటప్పుడు పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ బెల్లం వాటర్ని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల మనకు ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయి. సో ఇలా మొత్తం కూడా బెల్లం వాటర్ని వేసేసుకొని bonda పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోండి. వీటినైతే మా కరీంనగర్ సైడ్ తీయటి బజ్జీలు అని అంటాము. సో మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, bonda పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో చక్కగా కలిపేసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు కావాలంటే మైదా పిండి కూడా వాడుకోవచ్చండి. ఈ విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేయడం వల్ల మనకు బజ్జీలు మంచిగా పొంగుతూ చక్కగా వస్తాయి. ఇక నేను చాలా తక్కువ క్వాంటిటీలో వంట సోడా తీసుకుంటున్నాను, మీరు ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఇలా వంట సోడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే మరి కాస్త నీళ్లు కానీ లేకపోతే పాలు కానీ పోసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడైతే నేను కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. సో మనకు బజ్జీలకైతే పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. పిండి చక్కగా నానిపోతుంది. మనం రవ్వ వేసాం కదా, రవ్వ కూడా చక్కగా నానిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టి బాగా వేడి చేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బోండాలాగా వేసేసుకోవాలి.
ఇలా ఒక వాయికి సరిపడినంత పిండి మనం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి త్వరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి చూసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసేసుకోండి. చిన్నప్పుడైతే ఏదైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు మా అమ్మ అయితే రెగ్యులర్గా వీటిని చేసి పెట్టేదండి. చూడండి, ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేద్దాము. ఆయిల్ నుంచి తీసిన వెంటనే ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా టిష్యూ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిపోయిన పిండి అంతటితో కూడా బజ్జీలు వేసేసుకుందాము. ఈ బజ్జీలని బెల్లంతోనే కాకుండా మీరు చక్కెరతో కూడా చేసుకోవచ్చండి. చక్కెరతో చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా పిండి అంతటిని కూడా బజ్జీలా వేసేసుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇవి కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేద్దాము. సో ఫ్రెండ్స్, చూసారు కదండి గోధుమ పిండి బెల్లంతో తీయటి బజ్జీల్ని ఏ విధంగా తయారు చేసేసుకోవాలో. సో ఈ రెసిపీని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఏదైనా స్నాక్స్ కావాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా తినాలి అంటే వెంటనే గోధుమ పిండితో మనం ఈ విధంగా తీయటి బజ్జీలని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.